మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా చేసేటప్పుడు చాలామంది హీరోలు వాళ్ళకి ఏవైనా ఇబ్బందులు జరుగుతాయేమో అనే ఉద్దేశంతోనే ముందుగానే వాళ్ళకి డూప్లను మాత్రం అరేంజ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. Risky Stunts మొత్తం వాళ్ల చేత చేయించి మిగిలిన స్టంట్స్ మాత్రం వీరు చేస్తూ ఉంటారు. ఇక డూప్ గా చేసే వాళ్ళకి కొన్ని ఇంజురీస్ జరిగినప్పటికీ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సిన రెమ్యూనరేషన్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ చేత స్టంట్స్ చేపిస్తూ ఉంటారు. ఇక మొత్తానికైతే చాలా మంది హీరోలు ఇలానే చేస్తుంటారు. కానీ కొంతమంది హీరోలు మాత్రం డూప్లను పెట్టుకోవడానికి అసలు ఇష్టపడడం లేదు. వారిలో Akkineni Akhil ఒకరు. ఆయన చేసిన సినిమాల్లో స్టంట్స్ తన ఓన్ గా చేస్తూ ఉంటాడు. ఆయన ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇంకా ఇప్పటికి కూడా ఆయనకు సరైన సక్సెస్ అయితే లేదు. ఆయనకి తన సినిమాలో స్టంట్స్ మాత్రమే చేస్తుంటాడు. ఇక Manchu Manoj కూడా ఆయన డూపు లేకుండా తన స్టంట్స్ కొరియోగ్రఫీ తనే చేసుకొని సినిమాలు చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం కొద్ది రోజుల నుంచి ఆయన సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నాడు. కానీ సినిమాలు చేసినప్పుడు మాత్రమే తన స్టంట్స్ తనే ఓన్ గా క్రియేట్ చేసుకొని డూప్ లేకుండా తనే చేస్తూ ఉండేవాడు. అయితే డూప్ లేకుండా స్టంట్స్ చేయడం ఒక అంతకు మంచిదే. కానీ ఒకవేళ హీరోలకి ఏదైనా జరిగితే మాత్రం సినిమా షూటింగ్ కి చాలా రోజులు బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది. అందువల్లే చాలా మంది డూప్ లను ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల సినిమా షూటింగ్ లేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.